ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతి పట్ల కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆయన చిత్రపటానికి కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రామోజీరావు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ తెలుగుదేశం అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, బీజేపీ నేత గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్, పోతుగంటి శ్రీకాంత్తో పాటు పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు. స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో ఏర్పాటు చేసిన రామోజీరావు చిత్రపటానికి పలువురు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పార్టీల నేతలతో పాటు పలువురు జర్నలిస్టులు ఈ కార్యక్రమంలో పాల్గొని రామోజీరావు మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
దగ్గర చూపించుకోదలిచిన వారు.
.